నా నమస్తే, ఏం చేస్తుంటారు?
నేను వ్యవసాయం అండి.
ఏంది అసలు chandrababu వస్తే వ్యవసాయం దండగా, రైతులను పట్టించుకోడు, ముంచేస్తాడు రైతుల్ని అనేది ప్రధానమైన వాదన. అది వాస్తవమేనా?
అది తప్పు వస్తూ అండి. అది ఇదైతే chandrababu నాయుడు వచ్చిన కానించి పంటలు కత్త నీరు అందటం కానీ వర్షాలు పడవని అన్నారు. chandrababu నాయుడు వస్తే జోరుగా వర్షాలు పడ్డాయి, వరదలు వచ్చినాయి.
కరువు అంటగా chandrababu నాయుడు.
లేదు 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 మంచి ఇదిగా ఉంది. సబ్సిడీ ఇస్తున్నారు. పోతే నా రైతు భరోసా కింద మాకు కత్తి కూత డబ్బులు పడుతున్నాయి, బాగానే పడుతున్నాయి. ఇదివరకన్నా కూడా ఇది అవుతున్నాయి. అట్లాగే వాలంటీర్లు తక్కువ పెట్టి ఈ పింఛన్దారులు కూడా కరెక్ట్గా ఐదున్నరకి ఐదు ఐదు గంటలకల్లా వచ్చేసి ఏంది పది గంటల పదకొండు గంటలకల్లా ఇచ్చేస్తున్నారు. అదొకటి మెయిన్ పాయింట్. పోతే గ్రామాల ప్రతి గ్రామంలో కూడా సిసి రోడ్లు కానీ డ్రైనేజీ కాలువలు కానీ శుభ్రం చేయటం కానీ ఇదిగా ఉంది. పోతే పంచాయతీ ఆఫీస్లో కూడా చెప్పి చెప్పకుండా ఏదైనా పోయినా కూడా అంటే పని చేసి పెడుతున్నారు. అలాగే ఈ మెయిన్ పాయింట్ ఏంటంటే ఈ పేదలకు మాత్రం చాలా సహాయం చేస్తున్నాడు.
ఏం పేదలకు ఇచ్చే సంక్షేమ పథకాలన్నీ ఆపేశాడు అంటగా చంద్ర.
నేను చూస్తున్నా కదా, నేను కూడా పంచాయతీ ఆఫీస్ తిరుగుతూ ఉంటాను. ఈ వ్యవసాయ విషయంలో అవుతాను, ఎటువంటి ఇది లేదు. పట్టిసీమ లేకపోతే మండల మూలపడింది కదండి, ఇవాళ మళ్ళీ పట్టిసీమ పునరుద్ధరణ చేశారు.
అవును.
సూపర్గా ఉంది రాయలసీమ కరెక్టు. మరి ఇదిగా ఉంది, పర్వాలేదు. chandrababu నాయుడు ఉండడం వల్ల పేదలకు కానీ రైతులకు కానీ, కాకపోతే ఒకటండి, ఈ రేట్లు పెరిగినాయి, ఆ రేట్లు పెరిగినాయి, ఈ రేట్లు పెరిగినాయి అంటే ఆ ఎదవ చేసిన రిషికొండకి పగలగొట్టి ఎన్ని కోట్లండి? ఒక లీటర్ తోటికి ఒక రాయి, గ్రానైట్ రాయి ఆరు వందల యాభై రూపాయలండి. ఆ నీరు పోసుకునే తొట్టికి ఈ ఇరవై ఇరవై ఐదు లక్షలంట. పేద కుటుంబాలు ఎన్ని పడతాయి, ఎన్ని పడుతాయండి?
యా అవన్నీ ప్రభు ప్రభుత్వం కోసమే నేను కట్టింది అంటున్నాడుగా
ప్రభుత్వం వాడు ఉట్టాల కోసం కట్టాడు. ఆనాడు తాజామహాన తాజాహాన్ కట్టాడట, చార్మినార్ షాజహాను తాజ్మహల్ కట్టాడట.
షాజహాన్.
ఈడు వాడి పెళ్ళం కోసం ఆ నది ఒడ్డున ఒకటి రిషికొండ పగలదంకి ప్రజల సొమ్మంతా ఆగం చేసి దాంట్లో తరిగి పెట్టాడు. ఈ ఉపయోగం ఏముందండి? ఆ డబ్బంతా ప్రజలకి ఇచ్చే తట్టు ఉంటుందండి. వచ్చిన కంపెనీలు కూడా వెనక్కి పంపిస్తే పంపించేసా రివర్స్ టెండర్, రివర్స్ టెండర్ అని ఏ టెండర్ చేశాడండి? ఏది బాగు చేశాడు? దానివల్ల ఉపయోగం ఏంటి? అన్నీ వాడికి పాల వంతు పెట్టాడండి. జనాల్లో పెట్టుబడి పాల వాడు కాజేశాడు.
ఏం లేదు అసలు, మొత్తం నేను పేదల కోసమే పంచిపెట్టాను, రెండు లక్షల డెబ్బై వేల కోట్లు పనిచేశాను.
అంతేగాని ఏం లేదండి, ఎన్ని ఉత్తత్త మాట్లాడండి. పాలు పాల ఇడిచ ప్రజలు పెడతాం, ముప్పాల వాడు దిగటం, వాడు కానీ వాడు అనుసరులు కానీ ఎవరి దగ్గర లేకుండా ఉన్నాయండి? ఏ కోర్టులో ఏ ఎమ్మెల్యే దగ్గర లేకుండా ఉన్నాయి, ఏ ఎంపీ దగ్గర లేకుండా ఉన్నాయి?
ఎవరిదండి ఆ సొమ్ము? ప్రజల సొమ్ము కదండి. ఇంత దారుణం అండి. ఇప్పుడు ఇది వచ్చినాక సీసీ రోడ్లు కానీ, మెయిన్ రోడ్లు కానీ, జిల్లా పరిషత్ రోడ్లు కానీ, మండల పరిషత్ రోడ్లు కానీ గుంతల భయం మొత్తం పూడ్చుకుంటూ వస్తున్నాడు. ఉదరించి ఆ రాజధాని ఉంది, చెట్లు పీకేశాడు. వీడు బంగారు చెట్లు రోడ్డు మీద ఉన్న చెట్లు కూడా నరికేసి పరదాలు కట్టుకొని వెళ్ళేవాడు. ఇలా ఎవరు పరదాలు కడుతుంది?
ఏ నేను పులివెందుల పుల్లు అంటాడు కదా, పరదాలు ఎందుకు కట్టు?
పులి పిల్లి పిల్లి ఇప్పుడు కూడా పిల్లే. వాడు పిల్లి కాబట్టి వాడు ఇప్పుడు కన్నా సొంత అమ్మది కానీ చెల్లెలు కానీ ఆస్తి దారుణంగా తగ్గ ప్రయత్నం చేస్తాడు. వాడా చేసినప్పుడు బయట ఆడపడుచులు ఆడపడుచులు నా ఇంటి ఆడపడుచులు నా ఇంటి ఆడపడుచులు ఏడని వాడింటి ఆడపడుచులు వాడు చూసుకోమను.
ఏ ఏ కుటుంబంలో ఉండవు గొడవలన్నీ అంటున్నాడుగా.
గొడవలు ఉంటాయండి, బజార్కి ఎక్కుతారా గొడవలు? నువ్వు ఒక రాజువి, ఒక ఎంఏ, ఒక ముఖ్యమంత్రి, నువ్వే ఆ పని చేస్తే సన్నకారు అతిథి గారు వాళ్ళు ఏం చేస్తారండి బజార్ పడక?
వాళ్ళ కుటుంబంలో గొడవలకి నేను చేసిన మంచికి సంబంధం ఏంది అంటున్నాడుగా.
అస్సలు అది కాదండి. కుటుంబం ముందర నీళ్ళు సర్దిద్దుకో, బయటకు వచ్చి పట్టాడు ఏదైనా.
మరి ఆయన మరి పవన్ కళ్యాణ్ గారి భార్యల గురించి మాట్లాడాడు కదా, మరి ఆయన జగన్మోహన్ రెడ్డి పవన్ కళ్యాణ్ గారి భార్యల గురించి కూడా మాట్లాడాడు కదా, మరి దాన్ని ఎలా చూడాలంటారు?
ఇప్పుడు ఏమండి, కర్మగాచారం బాగుండక ఒకటి రెండు మూడు తీయ దాని ఉండే నాకు రెండు అయినాయండి. ఏంది తప్పు లేదు, ఏది కావాలి చేసుకోరు, ఏది అది ఎత్తుపడుతూ తప్పండి. అది
మరి ఇప్పుడు అంతే అరెస్ట్ చేస్తున్నారు అందరినీ, ఎవరైనా ప్రశ్నిస్తే అరెస్ట్ చేస్తున్నారు. ఇది అసలు ఏం ప్రభుత్వం, ఇది రాక్షస ప్రభుత్వం అంటున్నారుగా.
మీరు మీరు నేర్పించాక మీరు చూపించే దారే కదండి అది, మేము చూపించే దారి కాదు. మాకు సాంప్రదాయం సంస్కృతి అన్నీ ఉన్నాయి కాబట్టి మేము వెనక్కి ముందుకి అడుగులేస్తా ఇది చేస్తున్నాం ఇది చేస్తున్నాం. కానీ ఆయన ఏం చేశాడు? దారి చూపించాడు. ఆయన దారి చూపించాడు. ఏమని? అరే ప్రశ్నిస్తే ఆ రోజే చెప్పాడు, ముఖ్యమంత్రి ఏ పని ఏ మంత్రి అయినా సరే ఏ ఏ ఎమ్మెల్యే అయినా పని చేయకపోతే కార్లు పట్టుకొని నేను అడగాలని అన్నాడు. ఏ అడిగితే వాడు ఏం చేశాడు? అరెస్ట్ చేశాడు. ఇలా ఆయన చూపించే దారి ఆయన చేసే తప్పులు మేము అరెస్ట్ చేస్తున్నారు. తప్పు కాదు, నేను చేసే తప్పు ఈ ఆనాడు నేను చేసిన తప్పు ఇవాళ అనిపించాల్సింది. పాపం అనేది ఏదో రోజు అనిపించాల్సింది తప్పదు.
ప్రజల కోసం ప్రజల మధ్య నుంచి పోరాటం చేస్తాను నేను, రేపు జనవరి నుంచి వస్తానని అంటున్నాడుగా.
ఏంటండి చేసేది? జైలు పోతాడని తొందరగా చూస్తాడండి. ఆ ఆదాని గారి ముప్పై ఏడు వందల కోట్లు తెగబెట్టాడు చదువుతున్నా. ఇటువంటి ఆ రిషి
ఏ పన్నెండేళ్ల నుంచి బెయిల్ మీద ఉన్నాడు ఆయన, ఈ కేసులో బయట లోపలికి వెళ్తాడు అట్ట.
ఏమండి
పది పన్నెండేళ్ల నుంచి బెయిల్ మీదే బయట ఉన్నాడు అన్న. ఇంకో కేసా?
బెయిల్ అంటే ఏం చేస్తాడు? లంచాలు పెట్టి బెయిల్ తెచ్చుకుంటున్నారు. ఈ అంత డబ్బుతో కూడుకున్న సమస్య ఇది.
ఏది అది అని ఏదైనా మా chandrababu నాయుడు అని కాదు, మీ chandrababu నాయుడు అని కాదు, రా మంత్రి అని అతను పరిపాలన బ్రహ్మాండం చేస్తున్నాడా లేదా, రైతులకు అందిస్తున్నాడా లేదా, పేద ప్రజలకు సంక్షేమ పథకాలు అందిస్తున్నాడా లేదా, గ్రామాల్లో సంక్షేమ పథకాలు దొరుకుతున్నాయా లేవా, రోడ్లు బాగుంటాయా లేవా, నీటి వసతి బాగుందా లేదా?
ఏ సంక్షేమ పథకాలు సూపర్ సిక్స్ అన్నాడు, మొత్తం గాలికి వదిలేశాడు chandrababu.
ఏడండి ఏడో చెప్పండి, మీరు చెప్పండి.
ఏది తల్లికి వందనం అన్నాడు, తల్లికి వందనం తీసేసి తండ్రికి మొండు మొందు పుట్టి పథకం తీసుకొచ్చాడు అంటగా.
ఏడా తల్లి వందల ఏడ ఒకటాడు. ఏమంటే మీరు రాంగాలు పెట్టారా పథకాలన్నీ ఒకసారి పెట్టారా? నిదానంగా పెట్టాడు. వాడు ఎన్ని నెలలు పెట్టాడండి? మూడేళ్ళకి ఆరు నెలలకు పెట్టాడు. మేము కూడా నిదానం పెడతామండి. ఏది ఖాళీ వదల్లా chandrababu నాయుడు ఏది వల్ల నిదానంగా వదులుతున్నాడు. ఒకసారి అన్ని కలుపుకొని తెలియవు కదండి, ఒక్కోటి ఒక్కోటి నిదానం తింటాం. అట్లా chandrababu నాయుడు కూడా ఒక్కోటి ఒక్కోటి వదులుతున్నాడు. నిన్న దెబ్బలు ఐదు వదిలాడు చదువుతున్నా, అట్టా నిదానంగా చేసుకుంటూ వస్తాడు. ఏ ఒకసారి వదలాలి వదలలేదు, కుండలో కుండలో ఉండాలి, పిల్లలు తుట్టుకుండాలి ఎట్టకండి, అది తప్పు.
ఏం సార్ ఇన్ని మాటలు మాట్లాడుతున్న జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి మాత్రం ఎందుకు రావట్లేదు అంటారు బాబాయ్?
వాడు భయపడ్డాడు భయపడ్డాడు ఏదైనా అడుగుతాడని ఈ chandrababu నాయుడు, chandrababu నాయుడు ఎంపీలు ఎమ్మెల్యేలు నువ్వు అట్ట చేసావు ఇట్టా చేసావు, రివర్స్ టెండర్ అన్నావు, తొక్క టెండర్ అన్నావు, ఏ టెండర్లో నువ్వు ఏ సాధించావు అని అడుగు అడుగుతారు. అది ఆ భయం వాడికి.
ఆ భయమేనా? భయం కాదు నా.
అదొకటి ఏంది డబ్బులు భయం, ఏ ఏం అవుతారో ఏం చేస్తారో అని భయం. అది
సరే సరే బాబు, మళ్ళీ తిరిగి వస్తాను అంటున్నాడు గట్టిగా.
ఎట్టి పరిస్థితులు అండి ఏది రాడు. వాడి చెల్లెలకి వాడు అమ్మకి చేయని న్యాయం వాడు ఎట్టి పరిస్థితుల్లో రాడు.
ఓకే బా,
ఆడపడుచులు మాత్రం వాడు అన్యాయం చేస్తాడు. ఏది వాడి ఇంట్లో సర్దించుకోడు కాపురం అని ఈయన సర్దిస్తాడండి.
ఓకే బా.
ఇంట్లో గెలిచి ఈదికి ఎక్కాలి రచ్చ. అది.
ఓకే.